నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో వ్యవసాయ యాంత్రీకరణ పథకం కింద మంజూరైన యాంత్రిక ఉపకరణాలను బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి రైతులకు అందజేశారు. ఇందులో భాగంగా rotavator, power spray, grass cutter పరికరాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఆంజీ ప్రసాద్, మాజీ ఎమ్మెల్యే నల్లా ఇంద్రకరణ్ రెడ్డి, నాయకులు గుండంపల్లి సర్పంచ్ తక్కల రమణారెడ్డి, సీనియర్ నాయకులు ముత్యం రెడ్డితో పాటు రైతులు, వ్యవసాయ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వేరే ఎంత ఉంటుంది కాస్ట్ ఇది?
అది 15,200 sir. Subsidy పోను 7,200.
ఇది ఎంతకు వచ్చింది? సేమ్. ఎంత అది? పర్లేదు, లేవు కదా.